అక్కడ ఒకే రోజు ఎక్కువ మంది వచ్చేస్తారు. పీస్ఫుల్గా జరిగింది కదా ఇక్కడ. ఎంత చేయగలుగుతాం? కెపాసిటీ ఎంత?
గ్రౌండ్ పని కూడా.
ఆ, అది దీనికంటే పెద్దది.
అది ఇంకా గురజాల ఇంకా పెద్దది. గురజాల ఇంకా పెద్దది. అది
ఏంటి అది? ఎంత? ఓ
సార్ సార్.
ప్రొక్యూర్మెంట్కి జిల్లాలో మొత్తం పదకొండు సెంటర్లు ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ పదకొండు సెంటర్లకు గాను ముందుగా గురజాల కాన్స్టిట్యున్సీలోని అమరలింగేశ్వర కాటన్ ఆ, కా- ట్రేడింగ్ కంపెనీ అనేది ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఇక నుంచి ప్రొక్యూర్మెంట్ కేంద్రాలు జిల్లాలో వరుసగా ఒక- ఒకదాని తర్వాత ఒకటి. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు ఆ, ఇంకోటి ఇంకో కేంద్రం కూడా ఓపెన్ చేస్తారు. అలాగే జిల్లాలో వరుసగా రాబోయే నాలుగైదు రోజుల్లోపు మొత్తం ఆ, నిబంధనల మేరకు, అంటే ఈ సంవత్సరం సీసీఐ వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ప్రవేశపెట్టారు, L one, L two, L three అనేసి.
కి, మన రైతులకి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. గత ఒక్క వారం నుంచి అందరికీ ఈ యాప్ ఏం వాడుకోవాలి, రిజిస్టర్ ఎలా చేయాలి, స్లాట్ బుకింగ్ ఏం చేయాలి, ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎక్కడ పత్తి ఎక్కువ వాళ్ళు కల్టివేట్ చేస్తున్నారు దీని గురించి అవేర్నెస్ సెషన్స్ కూడా పెట్టడం జరిగింది. గత సంవత్సరం ఇరవై ఒకటి నవంబర్ నుంచి ఈ సెంటర్స్ మొదలు పెట్టాము. కానీ ఈ సంవత్సరం కొంచెం ముందుగానే ఈ నిబంధనలు మారినాయి కాబట్టి దీని గురించి అవేర్నెస్ ఉండాలి కాబట్టి కొంచెం ముందుగానే ఓపెన్ చేయడం జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇరవై వేల హెక్టర్ ఎక్కువ పత్తి వేయడం జరిగింది. ఈ జిల్లాలో ఎనభై ఐదు వేల హెక్టర్ పత్తి మనకి కనీసం రెండు లక్షల మెట్రిక్ టన్స్ ప్రొడక్టివిటీ వస్తుంది. లాస్ట్ ఇయర్ సీసీఐ వాళ్ళు ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్స్ కొనుగోలు చేశారు. సో ఈ ఇయర్ కూడా వాళ్ళు మినిమం ధర ఎనిమిది వేల కంటే ఎనిమిది వేల పర్ ఎనిమిది వేల పర్ క్వింటల్ కంటే ఎక్కువ ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఎఫ్ఏక్యూ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి?
అధికారుల మీద ఒత్తిడి కానీ ఇక్కడ చేయలే. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చూస్తే ఏ విధంగా జరిగిందో మీకు కూడా తెలుసు. సో అందుకని ఇప్పుడు మేడం కూడా చెప్పారు, ఇక్కడ చాలా బాగా లాస్ట్ ఇయర్ రిపోర్ట్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా జరిగాయని చెప్పారు. మేడం గారు కూడా నేను చెప్పాను, ఈ సంవత్సరం కూడా అలానే జరుగు జరుగుతాయి తప్పకుండా. మన నియోజకవర్గంలో ఈ మూడు కేంద్రాల్లో ఏదైతే ఇప్పుడు ఈ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో వాటిని కూడా రైతాంగం కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా చూస్తే మద్దతు ధర కూడా ఈసారి ఎనిమిది వేల రూపాయల పైన మద్దతు ధర కూడా ఉంది. కొద్దిగా మొన్న వర్షాలకి కొద్దిగా అక్కడక్కడ పంట కాటన్ కొద్దిగా ఇబ్బంది వచ్చింది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి కూడా కలెక్టర్ గారు తీసుకెళ్లారు.